హాయ్ గైస్, నేను mutton pickle పెట్టుకున్న. మటన్ను శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఒక హాఫ్ కిలో తెచ్చి పెట్టుకున్నా నేను. వేసేసుకొని ఉప్పు, పసుపు, ఒక టేబుల్ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలండి. మూత పెట్టేసి. నీళ్ళు ఏం పని లేదు, దాంట్లోనే నీళ్ళు ఊరుతాయి కదా, అవే సరిపోతాయి. మళ్ళీ పైన నీళ్ళు యాడ్ చేసుకుంటే అవి ఇంకిపోయేంత వరకు మళ్ళీ ఉడికించుకోవాలా. అందుకని చెప్పేసి ఇంకా నేనేం నీళ్ళు యాడ్ చేయలేదు. నీళ్ళు యాడ్ చేయకోకుండా పొయ్యి మీద పెట్టేసి 2 విజిల్స్ వచ్చిన తర్వాత అగో కొన్ని నీళ్ళు ఊరినాయి. ఇంకా అవన్నీ ఇంకిపోయేంత వరకు మళ్ళీ స్టవ్ పైనే పెట్టేసుకోవాలి. నీళ్ళంతా బాగా ఇంకిపోయిన తర్వాతనే మటన్ను వేయించుకోవాలా, అట్లయితేనే బాగుంటుంది. మళ్ళీ పెట్టేసిన నీళ్ళన్నీ ఇంకిపోవాలని చెప్పేసి ఈలోపు మసాలా వేసేసుకుందామని చెప్పేసి ఈ చిన్న గ్లాస్ మైన కారం పొడి వేసుకున్నా. దానిమీదనే నేను ధనియాల పొడి కూడా వేసుకుంటాను. నేను ఆల్రెడీ ధనియాల పొడిలో చెక్క లవంగాలు వేసి కొట్టి పెట్టుకుంటా ఎప్పటికైనా. మీరు అలా కొట్టుకోలేని వాళ్ళు అప్పటికప్పుడైనా చెక్క లవంగాలు వేసి కొట్టుకోండి, సరిపోతుంది. నేను దాంట్లోనే మటన్ మసాలా వేసుకున్నా, ఒక హాఫ్ ప్యాకెట్కు తక్కువే వేసుకున్నా మటన్ మసాలా. తర్వాత ఉప్పు ముందుగా వేసిన కొంచెము, మళ్ళీ సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నా నేను. చూడండి, ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. చూడండి, నీళ్ళు ఇంకిపోయిన తర్వాత చెమ్మ లేకుండా చేసేసుకోవాలి. చెమ్మ అంతా ఆగిపోయిన తర్వాత మనము ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. నేను ఆయిల్ పెట్టుకున్నా, సరిపడేమైనా పెట్టుకున్నా నేను. ఊరగాయలకి ఇంకా అంతటికీ సరిపోతుందని చెప్పేసి ఈ ఆయిలే పోసేసుకున్నా నేను, ఎక్కువ పోయకోకుండా. అన్నీ మటన్ ముక్కలన్నీ దాంట్లో వేసేసి బాగా వేయించుకోవాలి. అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇలాగే చూసుకొని వేయించుకోవాలి. చూసుకొని వేయించుకున్న తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఆ ఆయిల్లోనే మళ్ళీ ఒక పెద్ద టేబుల్ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్టు మళ్ళీ వేసేసుకున్న. అది పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత మళ్ళీ దాంట్లోనే ఇంకా మటన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మటన్ ముక్కలు వేసేసి మనము ఆల్రెడీ మసాలా వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మటన్ ముక్కలు వేసేసిన, మటన్ ముక్కలు వేసి ఆ మసాలా కూడా వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకోవాలి. అలా ఉంచి తర్వాత ఇంకా తీసి దించేసుకోవాలి. దించి చల్లారిన తర్వాత మళ్ళీ దీంట్లో నేను పెద్దయి ఒక 3 నిమ్మకాయలు వేసిన.
చూడండి, ఇదంతా కొంచెము మీరు ఇలా మటన్ వేయించుకునేటప్పుడు మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫుల్ ఫ్లేమ్ అయితే కనుక తొందరగా వేగిపోతాయి, మాడినట్టు అయిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్ అయితే బాగా ముక్క లోపలి వరకు ఉడుకుతుంది, సరిపోతుంది. చల్లారిపోయిన తర్వాత 3 నిమ్మకాయలు పెద్దవి బాగా కట్ చేసుకొని ఆ రసము దాంట్లో పిండేసుకొని కలబెట్టేసి ఒక 2 రోజుల తర్వాత తింటే కనుక సరిపోతుంది. ఇలా పిండేసుకొని తర్వాత తింటే సరిపోద్ది. అందరికీ బాయ్. మా మటన్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి అందరూ. అందరికీ బాయ్.